ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూన్ పదిహేను నుంచి ఇరవై ఒకటి మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ వారంలో పర్టికులర్గా చతుర్థ స్థానంలో శుక్రగ్రహ సంచారం. ఇంచుమించుగా ఈ వారం అంతా వీళ్ళకి గృహంలో ఒక ఆనందమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చాలా కాలంగా మీరు ఏదైతే గృహంలో కావలసినటువంటి వస్తువులు సమకూర్చే ప్రయత్నం నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారు ఏదైతే మీ గృహాన్ని పర్ఫెక్ట్గా తీర్చిదిద్దాలి, అలాగే సౌకర్యవంతంగా ఉండాలనే మీ ఆలోచన నెరవేరుతుంది. కొంతమంది వాహన యోగం లభిస్తూ ఉంటుంది, కొత్త వాహనం కొనుక్కునే ప్రయత్నాలు నెరవేరుతుంటాయి. కొంతమంది గృహాన్ని బాగా పెయింటింగ్స్ అవి వేసి అందంగా అలంకరించి ఏదైనా ఒక పుణ్య కార్యక్రమం కోసం గృహాన్ని సిద్ధం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే వృత్తిలో కూడా కొంత ప్రెజర్ తగ్గడం వల్ల చాలా వరకు ప్రశాంతంగా మీ వృత్తి నిర్వహించుకోవడానికి కారణమవుతుంటుంది. ఇంట్లో అందరూ కూడా ఏదో విధంగా సంతోషంగా ఉంటూ ఆ గృహ వాతావరణం మీకు ఆహ్లాదకరంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక దశమ స్థానంలో ఈ శుక్రగ్రహ దృష్టి వల్ల, అంటే స్వక్షేత్రాన్ని వీక్షించడం వల్ల వృత్తిలో కొంత అభివృద్ధి ఉంటుంది. కొలీగ్స్ యొక్క సహకారం కూడా కొంతవరకు లభిస్తుంది. అలాగే తృతీయ స్థానంలో శని భగవానుడు సింగిల్గానే ఉండడం వల్ల వృత్తిలో ప్రోత్సాహకరంగా మారుతుంది. అలాగే కొత్త ఉపాధి అవకాశాలు ప్రయత్నం జరుగుతుంటుంది. అంటే కొంతకాలంగా ఉన్నటువంటి ఈ స్ట్రగులు, ఈ ఏలినాటి శని ఇవన్నీ కూడా వెళ్ళిపోయి చక్కగా గురువు ప్రస్తుతం ఈ మూడవ రాశిలో మీనరాశిలో ఉండడం వల్ల, అంటే మీనరాశి స్వభావసిద్ధంగా పన్నెండవ రాశి అవడం వల్ల ఈ మకర రాశి చలరాశి కూడా అవుతుంది. ఈ కారణం వల్ల స్థాన చలనానికి అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా అది విదేశంలో కానీ, మీరు విదేశంలో ఉంటే మళ్ళీ స్వదేశం వచ్చి మళ్ళీ ఏదో కొత్తగా ఇక్కడ వృత్తి వ్యవహారాలు నిర్వహించుకోవడానికి ఇవన్నీ కూడా చాలా వరకు వృత్తిపరమైనటువంటి మార్పులు ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. అలాగే వృత్తిరీత్యా కూడా కొన్ని అనుకోని ప్రయాణాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదైనా గతంలో మీరు నిర్వహిస్తున్నటువంటి వృత్తికి ఇప్పుడు మారబోయేదానికి పూర్తి వ్యత్యాసం ఉండే అవకాశం ఉంది. కాబట్టి నిదానంగా మీ యొక్క ప్రయత్నాలు చేస్తే కంపల్సరిగా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే అష్టమంలో కుజ కేతుగ్రహ సంచారం చాలా వరకు మీకు కొంత దగ్గర బంధువులతోనూ, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లోనూ, ఆర్థిక సంబంధించిన విషయాల్లోనూ, వైవాహిక జీవితంలో భార్యాభర్తలకు సంబంధించి కొన్ని అనుకోని విభేదాలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఇది కొంత సీరియస్గా మారడం వల్ల కొంతవరకు పోలీస్ స్టేషన్ దాకో, కోర్టుల దాకో, పెద్ద మనుషుల దాకా వెళ్ళడం జరుగుతుంది. అలాగే అనుకోకుండా ఏదో ఒక నష్టం కూడా జరిగే అవకాశం ఉన్నది కాబట్టి చాలా వరకు ఈ ఆస్తి పంపకాల విషయంలో కానీ, భార్యాభర్తల సెటిల్మెంట్ల విషయం కానీ చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంది. అలాగే కొంతవరకు అష్టమ స్థానంలో ఈ రెండు గ్రహాలు కొంతవరకు ఆకస్మిక ప్రమాదాలకి కూడా కారణం అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి కొంతవరకు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఏదేమైనా చివరికంతా బాగుంటుంది, కానీ ప్రస్తుతం ఏదో ఒక మనం మంచిగా వెళ్తే అది చెదురైన చెడు ఎదురైనట్టు కొన్ని అనుకోని సమస్యలు, ఇబ్బందులు రావడం కానీ, ఎవరో చేసినటువంటి తప్పుకి మీరు బలి అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇటువంటి వివాదాల్లోకి, డిస్ప్యూట్స్లోకి వెళ్ళకూడదు. ప్రమాదకరమైన వ్యక్తుల జోలికి వెళ్ళడం కానీ, వారితో స్నేహం చేయడం కానీ అంత అనుకూలమైన స్థితి అయితే మంచిది కాదు. కాబట్టి ఈ విషయంలో చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే కుటుంబ స్థానంలో ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల కూడా కొన్ని అనుకోని కుటుంబ సమస్యల వల్ల, కుటుంబ సభ్యుల వల్ల కొన్ని అనుకోని సమస్యలు రావచ్చు. ఆ కుటుంబ సభ్యుల కొరకైనా మీరు ఈ విధంగా ఈ పోలీస్ స్టేషన్ కోర్టులో ఒట్టు తిరగవలసి ఉంటుంది కాబట్టి బట్ ఏదైనా కొద్దిగా మరి జాగ్రత్తగా వ్యవహరించడం, అలాగే కుటుంబ సభ్యుల విషయంలో కూడా కొద్దిగా వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరుగుతుంది. బట్ ఏదైనా ఇతరులు మీ యొక్క కుటుంబ విషయాల్లో కలగజేసుకొని మిమ్మల్ని కొంత డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనందుకు ఆ విషయం కూడా జాగ్రత్తగా ఉండండి. బట్ ఏదైనా ఆరో స్థానంలో ఈ రవి, బుధ, గురుగ్రహాలు ఉండడం వల్ల ఎటువంటి సమస్య అయినా ఏదో విధంగా దానికి పరిష్కారం అవడం జరుగుతుంది. వృత్తిపరంగా కూడా కొంతవరకు మంచి వారు సహాయపడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కూడా ఆరో స్థానం అన్నది శత్రు రోగ రుణస్థానం కాబట్టి మీ యొక్క మంచితనాన్ని ఎదటవారు అవకాశంగా తీసుకొని వారు మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశాలు ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఏదైనా ఏదైనా ఒక మనకి ఈ వార ఫలాల్లో కానీ మాస ఫలితాల్లో కానీ ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు ఆ వారం అంతా కూడా చాలా శ్రమాంతర విజయం లభిస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ వారం కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రమాదంతో ఇబ్బందులతో కూడుకున్న వ్యవహారాలు ఉంటాయి. తాత్కాలికంగా కొంతకాలం వాయిదా వేసుకొని నిరంతరంగా రొటీన్గా వర్క్ చేసుకుంటేనే మంచిది. బట్ ఏదైనా ఈ మకర రాశి వారు ఈ వారం చేసుకోవాల్సిన ప్రత్యేక పరిహారం మంగళవారం రోజు హనుమాన్ ఆలయం దర్శించి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి నూట ఎనిమిది తమలపాకులతో స్వామిని అర్చించడం, అలాగే వీలైతే ఒక డజన్ అరటిపళ్ళు స్వామివారి ఆలయంలో స్వామివారికి ఇవ్వడం వల్ల ఈ ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి, అనవసర శ్రమ తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి కోసం ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కోసం అప్పులు, రుణాలు ఏవైనా ఉంటే అవి తీరడానికి ఒక చక్కని రెమెడీ మీకు ఈ వారం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అన్ని రకాల ఆర్థిక సమస్యలకి, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలకి, అన్నదమ్ముల మధ్య ఉన్న సమస్యలకి, రుణాలకి కూడా కుజుడు కారణమవుతూ ఉంటాడు. ఈ కుజుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఈ సమస్య మరీ ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కూడా మనకి సింహరాశిలో కలిసి ఉన్నాయి. రవి యొక్క రాశిలో కలిసి ఉండడం వల్ల ఇప్పుడు మనం రవి గ్రహానికి పరిహారం చేయడం వల్ల మనకి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల నుండి విముక్తి లభించడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఇది చాలా పురాతన కాలంలో ఉన్నటువంటి రెమెడీ. ఇది నాడీ గ్రంథాల్లో ఉండడం జరుగుతుంది. ముందుగా మీరు ఒక ప్రమిదను తయారు చేయవలసి ఉంటుంది. అంటే ముందుగా మీరు ఒక మట్టి ప్రమిద ఒక పెద్ద సైజులో తీసుకోండి. దాంట్లో బియ్యం పిండితో చలిమిడి చేయవలసి ఉంటుంది. అంటే బియ్యం పిండిలో మీరు ఆవు పాలు, పంచదార, కొద్దిగా నెయ్యి కలిపి చక్కగా చలిమిడి, అంటే పూర్వకాలంలో చేస్తుండేవారు, ఆ చలిమిడి తయారు చేసి ఆ చలిమిడితో ఈ ఏదైతే మట్టి ప్రమిద మనం తీసుకున్నామో ఆ మట్టి ప్రమిదలో ఈ చలిమిడితో ఇంకొక ప్రమిదలాగా తయారు చేయవలసి ఉంటుంది. అంటే అది మనకు సులువు అవుతుంది అన్నమాట. ఈ ప్రమిదలాగా తయారు చేసి కొద్దిగా గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. దాన్ని యాస్టీజ్గా ప్రమిదలాగా తయారు చేసి అందులో మీరు చక్కగా కేవలం పత్తితో చేసినటువంటి ఒత్తులు, అంటే గుడ్డ గడ్డి కాకుండా కేవలం పత్తితో చేసినటువంటి ఒత్తులు ఒక రెండు తయారు చేసి వాటిలో మళ్ళా శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యితో ఆదివారం రోజు ఈ రెమెడీ చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజు తూర్పు దిక్కు తూర్పు దిక్కు వెలిగేలాగా, అది ఎక్కడ పెట్టినా పర్లేదు, ఒక శుభ్రమైనటువంటి ప్రశాంతమైనటువంటి చోట్లో పెట్టచ్చు. ఈ విధంగా తూర్పు దిక్కున ఆ ప్రమిదలో నెయ్యి పోసి చక్కగా వెలిగించి నిత్యం దొరికే మనకి ఈ పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పూలు, అంటే పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పూలు ఆ ప్రమిద చుట్టూ పెట్టవలసి ఉంటుంది. అంటే పన్నెండు రకాల చామంతులు, అంటే పన్నెండు చామంతులు చుట్టూ పెట్టవలసి ఉంటుంది. ఇది పన్నెండు రకాలుగా ఆదిత్యులు కాబట్టి ఈ పన్నెండు చామంతులతో ఈ దీపాన్ని చాలా వరకు కనీసం ఒక రెండు మూడు గంటలు వెలిగేలాగా ఉంచవలసి ఉంటుంది. అది ఆ దీపం ఆరిపోయిన తర్వాత సాయంకాలం చక్కగా ఈ దీపాన్ని మళ్ళీ అది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఈ చలిమిడితో చేసినటువంటి దీపాన్ని మీరు చీమలకి ఆహారంగా చీమలు ఉన్న చోట పెట్టచ్చు. లేనిచో ఆవుకి ఆవుకి ఇది పెట్టడం లేదు. ఎందుకంటే మన నెయ్యి గట్ట అంత తయారు చేస్తాం కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ప్రసాదంగా తినాలంటే తినొచ్చు, తప్పులేదు. బట్ ఇది ఆవుకు పెట్టడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్య ఏదైనా సరే బ్రహ్మాండంగా సాల్వ్ అవుతుంది. ఇది సాధారణంగా ఏదో ఒక వారం పెడితే ఏది కూడా పనిచేయదు, కనీసం మూడు వారాలు పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ కుజుడు కేతువు కలిసి సుమారుగా ఇంకా ఒక నలభై యాభై రోజులు అక్కడ ఉంటారు కాబట్టి ఒక మూడు ఆదివారాలు ఈ పరిహారం చేయడం వల్ల చక్కగా ఇది అన్నీ కూడా చాలా శుచిగా ఉండాలన్నమాట. అప్పటికప్పుడు తయారు చేయనట్టు ఉండి నమ్మకంగా పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు సూర్య భగవానుడు ఇస్తేనే మనకి ధనం రావడం జరుగుతుంటుంది. ఏదైనా ఒక అక్షయ పాత్ర ద్రౌపదికి ఇచ్చిన, ఒక శమంతకమణి మరి సత్రాజిత్తుకి ఇచ్చిన సూర్య భగవానుడి వరప్రసాదం వల్లే మనకి ఈ ధనం ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ఆ ఆదివారం రోజు కూడా మీరు చాలా నియమంగా ఉండాలి. ఆ ఏ ఇంట్లో అయితే మనం ఈ దీపం పెడతామో అక్కడ ఈ మాంసాహారాలు ఇటువంటి ఏమీ లేకూడదు. ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఈ శృంగారానికి కూడా దూరంగా ఉంటే ఇంకా మంచి ఫలితం రావడం జరుగుతుంది. స్వస్తి.